స్వాగతం పుష్ప వరల్డ్ వైడ్ రిలీజ్ సందర్భంగా అంబర్పేట థియేటర్ వద్ద అల్లు అర్జున్ ఫ్యాన్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు గడ్డం రవికుమార్ ఆధ్వర్యంలో అభిమానులు సంచయ పేల్చి సంబరాలు నిర్వహించుకున్నారు ఈ సందర్భంగా గడ్డం రవికుమార్ మాట్లాడుతూ ఇప్పుడు అంతా టు మాన్య నడుస్తోంది అని పుష్ప పుష్పట్టు అన్ని రికార్డులు బద్దలు కొడుతుందని అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేశారు

రాష్ట్ర ప్రెసిడెంట్ గడ్డబాబు గారి ఆధ్వర్యంలో ఈ రోజు అల్లు అర్జున్ గారి పుష్పట్టు ఈ రోజు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్పటు ప్రపంచ వ్యాప్తంగా రిలీజ్ అయిన సందర్భం తెలిసింది విషయమే నిన్న ఫ్రీ ఫ్రీలీ నిన్న సినిమాలు కూడా నిన్నంటే స్పెషల్ షోలు వేయడం తోటి అందరూ నానా అందరు టికెట్లు దొరకక ఇబ్బంది పడి చాలా బాగుందని చెప్పి ఈ రోజు కూడా అందరూ అన్ని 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 ప్యాకేజ్లు ఫుల్ అయినాయి ఇది ప్రపంచవ్యాప్తంగా రికార్డ్స్ సృష్టించింది ఈ టికెట్లు దొరకక చాలా ఇక్కడ పడుతున్నారు కానీ ఒక రోజు చెప్తే అని చెప్పేసి పుష్పాటు తగ్గేదో ఇది వరల్డ్ ఫేవర్ అని చెప్పేసి నటించిన పుష్పటు కలెక్షన్ లో కొల్లబడుతున్నాడు ఇంత రికార్డు స్థాయిగా ప్రపంచ స్థాయిలో పన్నెండు వేల డాక్యూస్ లో రిలీజ్ కావడం జరిగింది ఈ అన్ని రికార్డులు కూడా అధిగమించి ఈ రోజు రికార్డు చరిత్ర నిలిచిపోతాడని చెప్పేసి బండికి ఎంత పేరు వచ్చిందని చెప్పి కల్లూర్జన్ డైరెక్టర్ గారు సుకుమార్ గారు హీరో గారు చర్చించుకొని పుష్పతి ఉండబోతుంది కానీ ఈ ఈ సినిమాలో పుష్పటులో మాత్రం అమ్మవారి గెటప్ చాలా బ్రహ్మాండంగా స్థిరస్థాయిగా స్థాయిగా చెప్పేసి ప్రేక్షకులు అంటున్నారు ఇక ఏ రికార్డులు కూడా నాకు తెలిసి దర్దాపు ఇంత నెక్స్ట్ యాభై సంవత్సరాల్లో ఉండబోదని చెప్పేసి చెప్తున్నా ప్రీ రిలీజ్ ఇంట్లో భారీ కలెక్షన్లతో ముందు దూసుకెళ్ళిండు అందులో భాగంగా ఈరోజు తొమ్మిదేళ్ళకు మేమందరం అభిమానులందరము ఈ రోజు పెట్టే భారీ సింతా గెలిచి ఇక్కడ సినిమా శ్రీ శ్రీరామ థియేటర్ నంబర్ ప్లేట్ లో వచ్చినాం సంబరాజు చెప్తున్నాం